నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
ఈ పౌడర్ ఏంటి?
మనో
మొత్తం అంతా ఉంది.
ఈ తాడేంటి చెట్టుకి కట్టుంది?
తీసే అంజు, తీసే.
ఇప్పుడు లాన్ నీట్ గా ఉంది.
నిన్న మనం మిస్ అయిన ఫీలింగ్ ఏంటో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అమ్మ, అమ్మ, మనం అమ్మని మిస్ అవుతున్నాం.
అమ్మనే వచ్చి హగ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది.
ఈ చేతులతో తాళి కట్టి నా జీవితంలోకి ఆహ్వానించింది ఒక మనస్సు లేని రాయిని మాత్రమే కాదు, ఒక మృగానని ఇవాళ తెలిసింది. తన కాపురాన్ని కాదనుకుని తన స్నేహితురాలి కాపురం కూల్చి దాని మీద కోట కట్టి రాణి అవ్వాలనుకుంటుంది.
అసలు ప్రాణ స్నేహితురాలి ప్రాణం ఎలా తీయగలిగింది రణవీర్? ఒక మనిషిలో ఇంత విషయం ఎలా దాగుంది?
అది మనిషి కాదు సౌరవ్, మనిషి రూపంలో ఉన్న రాక్షసి. ఇదంతా చేస్తుంది ప్రేమ కోసం అనుకుంటుంది, కాదు పంతం. అమరేంద్ర తనని కాదన్నాడనే పంతం, తనకి దక్కాల్సిన జీవితం తను ఎలా అయినా సొంతం చేసుకోవాలనే పంతం.
పంతం ఒక్కటే కాదు సార్, మీరు ఎప్పటికైనా తనను వెతుక్కుంటూ వస్తారని తెలిసి తన కోటకి రక్షణ కవచంలా ఆ మిలిటరీ ఆయన్ని వాడుకోవాలని చూస్తుంది. మనోహరి అసాధ్యురాలు.
అవును రణ్వీర్, మనోహరికి నీ కోపం తెలుసు, అమరేంద్ర శక్తి సామర్థ్యాలు తెలుసు. అందుకే నువ్వు తన వైపు వెళ్లిన ప్రతిసారి ఆయన వెనక దాక్కుంటుంది.
నాకు తెలిసి మీరు రిలీజ్ అయిన విషయం కూడా మనోహరికి ఎప్పుడో తెలుసుంటుంది సార్.
మనం బలవంతులం కావచ్చు, కానీ మనోహరి బుద్ధిశాలి. చేతికి మట్టి అంటకుండా మనిషిని మట్టిలో కలిపేయగల సామర్థ్యం ఉంది. ఆలోచించి అడుగు ముందుకు వేయాలి. ఒక్క తప్పటడుగుతో పాతాళానికి తొక్కేస్తుంది.
దాని నక్క తెలివితేటలు నాకు బాగా తెలుసు సౌరవ్. నా ఆవేశం దాన్ని చంపేమని చెప్పిన నా గతం ఇప్పుడు నన్ను ఆపుతుంది. దాన్ని ప్రాణాలతో పట్టుకుంటా. అది చేసిన పాపాలకి లెక్క సరిచేస్తా.
డాడీ,
మీరేంటి ఇక్కడున్నారు? కీస్ తీసుకొని లోపలికి వెళ్ళమని చెప్పాను కదా.
వెళ్ళాలంటే మీరు కీస్ ఇక్కడే పెట్టి వెళ్ళాలి కదా.
కీస్ పెట్టలేదా రాథోడ్?
ఇప్పుడు పెట్టే చోట పెట్టకుండా మా జేబులో పెట్టుకొని తిరుగుతున్నాం. కీస్ ఏమైనా?
రాథోడ్, నిన్ను నువ్వు కీస్ పెట్టకపోవడం వల్ల మేము ఒక మంచి పని చేశాం కాబట్టి నువ్విప్పుడు బతికిపోయావు.
మంచి పని ఏం చేశారు?
చెప్తాం. దానికంటే ముందు ఇది చెప్పండి, అమ్మకి లాన్ అంటే ఇష్టం అంటే కదా?
వట్టి ఇష్టం కాదమ్మా, చాలా ఇష్టం. ఈ చెట్లన్నీ నాటింది తనే. ఎప్పుడు ఈ లాన్లోనే ఉండేది.
నిన్నటి దాకా కూడా ఇక్కడే ఉండేది. ఇప్పుడే ఆ గేట్ అవతల నిస్సహాయంగా నిల్చుని ఉంటుంది.
అందుకే అమ్మకి ఎంతో ఇష్టమైన లాన్ ని మేమందరం కలిసి క్లీన్ చేసాం.
అంటే వీళ్ళు నలుగురు కలిసి వాళ్ళ అమ్మని లోపలికి తీసుకొచ్చారా? అసలు ఇదెలా సాధ్యం?
మొత్తం క్లీన్ చేసి చాలా నీట్ గా పెట్టారు. సూపర్ అమ్ము.
సూపర్ అని సైడ్ అయిపోకుండా కొంచెం పని చేస్తే బాగుంటుంది.
అక్కకి నచ్చిన లాన్ అని ఇప్పుడే కదా తెలిసింది. ఇక నుంచి నేనే దగ్గరుండి లాన్ ని క్లీన్ చేపిస్తా.
నానమ్మ, మాకు చాలా ఆకలిగా ఉంది.
అయ్యో నామతి మండ, పిల్లల్ని ఇక్కడే నిలబెట్టి మాట్లాడేస్తున్నాను. పదండి పిల్లలు, పదండి.
అందరూ లోపలికి వెళ్ళిపోయారు. కనీసం కారులో ఉన్న డైరీ అయినా తీసుకోవాలి.
ఎక్కడికి వెళ్తుంది ఇది?
ఏది డైరీ తీసుకెళ్తుందండి? No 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 no, ఆ డైరీని ఎలా అయినా చేజిక్కించుకోవాలి. పిచ్చిగా నీ పట్టిందా? తాయెత్తును ఎందుకు తెంపి పడేశావు? చెప్పు, అడుగుతుంది నిన్నే, చెప్పు.
చంపేస్తా! ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయాలని చూస్తే నిజంగానే చంపేస్తా. పిల్లలు పెద్దవాళ్ళున్న ఇల్లు ఏం చేద్దాం అనుకుని ఇలాంటి పిచ్చి తాయెత్తులు తీసుకొని వచ్చి కడుతున్నావు.
అయ్యో, నీకెలా చెప్తే అర్థమవుతుంది? ఆ తాయెత్తు వల్ల ఇంట్లో వాళ్ళకి ఏమీ కాదు. అదే అదే అదే
అది చెప్పు. ఏదో చెడుద్దేశంతోనే కదా అది తీసుకొచ్చి కట్టావు. చూడు మనోహరి, నా వాళ్ళకి హాని కలిగించినంత వరకే నేను ఇలా మాటలతో మర్యాదగా చెప్తా. లేదు చెప్తే వినను, నచ్చింది చేసుకుంటూ పోతాననుకుంటే మాత్రం నాలో ఇంకొక రూపాన్ని చూస్తా. జాగ్రత్త.
నా బిడ్డలు నన్ను లోపలికి తీసుకొచ్చారు. నా చెల్లెలే నన్ను ఇంట్లోకి తీసుకువెళ్తుంది. నన్ను ప్రేమించే వాళ్ళు నా చుట్టూ ఉండగా నువ్వు ఆ ఘోర ఏం చేసినా నన్ను టచ్ కూడా చేయలేరు. దేవుడికి తెలుసు ఎవరిని ఎక్కడుంచాలో.
పేగుబంధం రక్తబంధం కలిసి ఆ ఆత్మని మళ్ళీ కాపాడుతున్నాయి. ఆత్మ విషయంలో ప్రతి ప్రయత్నం విఫలమవుతుంది, ఓటమి ఎదురవుతుంది. నీ ప్రణాళిక కానీ నా ప్రయత్నం కానీ ఏది గెలుపు వైపు అడుగులు కూడా వేయడం లేదు.
తప్పెక్కడ జరిగిందో ఆలోచించుకుంటూ కూర్చోవడం కంటే ముందు అస్థికలు సంపాదిస్తే చాలు, అన్ని సమస్యల నుంచి బయటపడచ్చు. కానీ అది ఆ ఇంట్లో ఉండగా అస్థికల్ని టచ్ కూడా చేయలేము. ఏదో శక్తి తన వెంట ఉండి నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది.
తను ఇప్పుడు ఒంటరిది కాదు మనోహరి. ఆ కుటుంబం అంతా ఒక్కటయ్యి ఇప్పుడు ఆత్మకి అండగా ఉంటున్నాయి. తెలుసో తెలియకో ఆ కుటుంబమే తనకి రక్షణ కవచంలా మారి ఆత్మని కాపాడుతున్నాయి.
అయితే ఏంటి, అది ఇల్లు దాటితే కానీ అస్థికల గురించి కనుక్కోలేవు. దాన్ని ఇంట్లో నుంచి కానీ ఈ లోకం నుంచి కానీ పంపించాలంటే అస్థికలు కావాల్సిందే. ఇలా ఒకటైతేనే ఇంకొకటి అవుతుందని పెట్టుకుంటే అడుగు కూడా మనం ముందుకు వేయలేం గోరా. అయినా ఈ తాడు తాయెత్తులతో పనవ్వదు. అమర్ వాళ్ళు ఆ అస్థికల్ని నదిలో కలిపే కార్యక్రమం మొదలు పెట్టక ముందే అస్థికల్ని తీసుకోవాలి. లేదంటే ఇక ఎప్పటికే నేను దాన్ని దాటి అమర్ని చేరుకోలేను.
ఆత్మని కానీ మనం కలిసి ఆపకుంటే నేను అనుకున్నది పొందాలనే కోరిక, నువ్వా అమర్ని పెళ్లి చేసుకోవాలన్న కోరిక అలాగే మిగిలిపోతుంది.
నో నో, నా కళ్ళ ముందు అమర్ ఆ బాగికి దగ్గరవ్వడం నేను చూడలేకపోతున్నాను గోరా, నేను చూడలేకపోతున్నాను. ఇవాళ రాత్రికి ఏదో ఒకటి చేసే లాకర్ నంబర్ కనుక్కుంటాను.
<laughs> ఆత్మ కుటుంబం అనే కంచె గోడని బద్దలు కొట్టి ఇయ్యాలే నేను నిన్ను బంధించుకుపోతా.
అక్క నా కోసమే వచ్చినట్టుంది. అదేంటి ధైర్యంగా రావాల్సిన ఇంట్లోకి దొంగలా వస్తుందేంటి? అత్తే ఏంటి అసలు అక్కడ అక్కే లేనట్టు అలా వెళ్ళిపోయారు?
అమ్మో, నా హోంవర్క్ చేసి ఇవ్వచ్చు కదా.
ఏ, నీ చేతులు పనిచేయడం లేదా?
బుర్ర పనిచేయడం లేదు.
బుర్ర నీకుంటేనే కదా పనిచేయడానికి.
అయ్యో, అలా అందరినీ అడిగే బదులు నీ హోంవర్క్ నువ్వే చేసుకోవచ్చు కదా అంజు. అయినా నీ తప్పేముందిలే, నిన్ను అలా తయారు చేసింది నేనే కదా.